నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 భద్రకాళి పీఠం పీఠాధీశ్వరి డాక్టర్ సింధు మాత గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే
అమ్మ, మనం కామాఖ్య కాళీమాత గురించి వింటూ ఉంటాం. మరి ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటారు అసలు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కామాఖ్య కాళి అంటే ఏంటంటే, మామూలుగా దశమహావిద్యలలో లాస్ట్ మహావిద్యని కమలాత్మిక అంటారనమాట. కమలాత్మిక అంటే శ్రీ మహాలక్ష్మి యొక్క తాంత్రిక స్వరూపం. అక్కడ వాళ్ళ లోకలర్స్ వాళ్ళ లాంగ్వేజ్లో కామక్క అంటారు. కామక్క అంటే కామాఖ్య కాళి అంటే గర్భగుడిలో కామాఖ్య కమలాత్మిక కూడా ఉంటుంది అమ్మవారు. ప్రధాన దేవతకి ఇరువైపులా మాతంగేశ్వరి ఉంటారు ఒకవైపు, త్రిపుర సుందరికి ఒకవైపు, మరోవైపు కమలాత్మిక ఉంటారు. అంటే అసలు మాతంగేశ్వరి ఎవరు అంటే మన సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే మాతంగేశ్వరి. ప్రధాన దేవత త్రిపుర సుందరి అన్నమాట. పార్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపం, మహాలక్ష్మి యొక్క తాంత్రిక స్వరూపం కమలాత్మిక. కాబట్టి త్రిమాతల యొక్క తాంత్రిక స్వరూపాలు అనేవి గర్భగుడిలో ఉంటాయి. కామాఖ్య కాళి అంటారు. అంటే వీళ్ళు ముగ్గురుని కాళి అని ఎందుకు అంటారు అంటే అమ్మవారు ఉగ్ర స్వరూపంలో ఉంటుంది. ఇప్పుడు కంచి కామాక్షి అనేది శ్రీచక్రాధిష్టాన దేవతకి దక్షిణాచారంలో పూజలు చేస్తారు పరాశక్తి స్వరూపంలో. ఇక్కడ వామాచారంలో కౌళాచారంలో పూజలు జరుగుతాయి అన్నమాట కామాఖ్య కాళికి. ఇంకేంటంటే దశ మహావిద్యలు, మిగిలిన 3 మహావిద్యలు కాకుండా రిమైనింగ్ 7 మహావిద్యలు చుట్టూ ఉంటాయి. అక్కడ స్థల పురాణం ఏంటంటే దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నటువంటి సమయంలో అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంటుంది సతీదేవి. ఆ ఆత్మాహుతి చేసుకున్నప్పుడు అమ్మవారి శరీరాన్ని మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఖండిస్తాడనమాట. అమ్మవారి ప్రధాన పీఠమైనటువంటి యోని భాగం అక్కడ పడుతుంది. సర్వసాధారణంగా చరిత్రను తీసుకున్నప్పుడు శివుడికి సతీదేవి ఆనందాన్ని పంచినటువంటి ప్రదేశం అన్నమాట నీలాచల పర్వతాలు. కాబట్టి అక్కడ నీలంగా మారుతుందన్నమాట. కాళీశక్తి తారాశక్తి కలిసి ఉన్నదాన్ని కామాఖ్య కాళిగా అభివర్ణిస్తాడు. సర్వసాధారణంగా అమ్మవారి యొక్క మూల స్వరూపం, పరాశక్తి యొక్క మూల స్వరూపమే కామాఖ్య కాళి. మీరు కామాఖ్య కాళి చిత్రపటాన్ని తీసుకున్నట్లయితే సింహం మీద శివుడు ప్రేత రూపంలో ఉంటాడు పడుకొని, ప్రేతాసనం. ఆయన గర్భం నుంచి పుష్పం వచ్చినట్టుంది, కమల పుష్పం అన్నమాట. ఇక్కడ సింహం రూపంలో ఉన్నది ఎవరంటే మహావిష్ణువు శక్తి. ప్రేత రూపంలో ఉన్నది, ప్రేతాసన రూపంలో ఉన్నది శివుని యొక్క శక్తి. ఆయన బొడ్డులో నుంచి పుష్పం వికసించినట్లుంటుంది, అది బ్రహ్మ యొక్క శక్తి అన్నమాట.
తర్వాత ఆసనం మీద అమ్మవారు 6 ముఖాలతో కూర్చుని ఉంటుంది. అంటే 6 ముఖాలు అంటే ఏంటంటే సర్వసాధారణంగా దేవతల యొక్క చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ వారి వారి యొక్క శక్తులని, వారి యొక్క ప్రత్యేకతని, వాళ్ళని ఏ విధంగా చేరుకోవాలో ఉపాసనా విధానాల్ని సూచిస్తూ ఉంటాయి. అమ్మవారు 12 హ్యాండ్స్తో ఉంటుంది, 6 హెడ్స్ అన్నమాట.
ఓకే.
ఒక హెడ్ చండ, ఇంకొకటి దుర్గా, కామేశ్వరి, ఈ విధంగా 6 స్వరూపాలు, 6 స్వరూపాలు ఉంటాయి. కాళి, తార, ఈ విధంగా 6 స్వరూపాల్లో ఉంటాయి. అంటే ఏ మంత్రం ద్వారా అయినా కూడా 6 ఉపాసనా విధానాల ద్వారా కామాఖ్య కాళిని చేరుకోవచ్చు. దానిలో ఉన్నటువంటి అంతరార్థం. ఇక్కడ కామాఖ్య కాళి యొక్క ప్రతిరూపాన్ని మనం చూసుకున్నట్లయితే అమ్మవారికి త్రిమాతలు, త్రిమూర్తులు సేవ చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది పరాశక్తికి. పరాశక్తి యొక్క తాంత్రిక స్వరూపం కాబట్టి, కామరూపం కాబట్టి అక్కడ కామాఖ్య కాళిని గొప్పగా అభివర్ణిస్తూ ఉంటారు. అక్కడ సర్వసాధారణంగా తాంత్రిక విద్యలు అవలంబించేటువంటి వాళ్ళు, ఏదైనా వెంటనే జరగాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా వెళుతూ పూజలు నిర్వహించుకోవడం, పంచబలులు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంతకు పూర్వం అక్కడ అష్టబలులు చేసేవాళ్ళు. సమాజం యాక్సెప్ట్ చేయదు కాబట్టి అష్టబలుల్ని ఇప్పుడు దాన్ని పంచబలి పూజగా తీసుకొచ్చారనమాట. పంచబలి పూజలో చెరుగ్గడని నివేదించడం, అక్కడ మేకల్ని బలి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని రకాల బలులు అనేది పావురాలను బలిగా ఇస్తూ ఉంటారు అక్కడ. ఈ విధంగా బలులు అనేది సమర్పించి దున్నపోతును బలిస్తారు, పంచబలుల్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ అసలు ఏంటి ప్రత్యేకత అంటే కలియుగంలో చాలా స్పీడ్గా జరుగుతాయి అక్కడ పనులు.
అవునమ్మా.
ఎందుకు స్పీడ్గా జరుగుతాయి, ఎందుకు అక్కడ ప్రత్యేకత అంతగా ఉంటుందంటే అమ్మవారి యొక్క దశమహావిద్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం, స్వయానా శక్తి ఉంటుంది అక్కడ. మామూలుగా ప్రతిష్టలు అనుకోండి, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా జపం చేయించి శక్తి దారపోసి అక్కడ పూజలు చేసి శక్తి పెంచుతారు. కానీ అక్కడ స్వయానా భూమికే శక్తి ఉంది, న్యాచురల్గా ఉండేటువంటి శక్తి అన్నమాట. కాబట్టి న్యాచురల్గా శక్తి ఉంటుంది. అమ్మవారు అక్కడ వామరూపంలో ఉంటుంది కాబట్టి వామదేవిగా అక్కడ ఇంకొకటి ఏంటంటే స్థల పురాణం, మన్మధుడు శివుని మీద తపస్సులో ఉన్నప్పుడు బాణం వేసినప్పుడు కామాస్త్రాన్ని వేస్తాడు అనమాట మన్మధుడు. వేసినప్పుడు స్వామివారు భస్మం చేస్తాడు మన్మధుడిని. రతీదేవి కోరిక మేరకు ఆ పరాశక్తి మన్మధుడికి తన రూపాన్ని మళ్ళీ ఇస్తుంది. మన్మధుడు అక్కడ త్రిపుర సుందరిని ఆరాధించాడనమాట. హాది విద్య అంటారు. అక్కడ మన్మధుడు బాగా ఉపాసించాడు స్త్రీ విద్యని. కాబట్టి మన్మధుడు తన రూపాన్ని తిరిగి పొందినటువంటి ప్లేస్ కాబట్టి కామపీఠం అంటారు. అంటే అమ్మవారు తన తన స్వస్వరూపాలలోకి రావాలంటే కూడా శక్తిని ప్రసాదిస్తుంది. సర్వసాధారణంగా సంవత్సరంలో 3 రోజులు అంబుబాచి ఉత్సవాలు అనేవి జరుగుతాయి. అంటే అమ్మవారు అక్కడ ఋతుస్రావం అవుతుందన్నమాట. ఆ యోనిగుండం నుంచి ఎర్రటి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రవహించేటప్పుడు అక్కడ ఎక్కువ కాస్మిక్ పవర్ పుడుతుంది. ఆ 3 రోజుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి దివ్యశక్తుల ఉపాసకులు, ఈ పారానార్మల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు, క్షుద్రం చేసేవాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఉపాసనలు చేసి శక్తిని పొందుతూ ఉంటారు. అంటే లాగిన వాళ్ళకి లాగినంత శక్తి వస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఉపాసన చేస్తారు అక్కడ. చేసినప్పుడు ఈ 3 రోజుల్లో ఏంటంటే ఎక్కువ శక్తిని గ్రహించడం జరుగుతుంది అక్కడ చాలామంది వ్యక్తులు. కాబట్టి ఆ అంబుబాచి ఉత్సవాలు అనేది ఎక్కువగా ప్రాముఖ్యత అనేది సంతరించుకోవడం జరిగింది. ఈ విధంగా అమ్మవారు ఆ 3 రోజులు అంబుబాచి ఉత్సవాల్లో ఒకరికి ఒకరి శరీరాన్ని ఏ విధంగా మార్చుకోగలిగిన శక్తిని ప్రసాదిస్తుంది అని ఒక నమ్మకం ఉంది. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి తాంత్రికులంతా ఆ 3 రోజులు వెళ్ళి జపం చేస్తారనమాట, సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది పొందడం కోసం. ఇవన్నీ ఉంటాయా అంటే ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తుంది, అంటే చెప్తే తెలుసుకునేటువంటి విషయాలు కాదు. కాబట్టి కొన్ని కొన్ని సూపర్ న్యాచురల్ పవర్స్ పొందాలనుకున్న వాళ్ళు, వాళ్ళ జీవితంలో కష్టాలు ఉన్నాయని అనుకున్న వాళ్ళు, వెంటనే తీరిపోవాలి మాకు సమయం లేదు అనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, ఈ పంచబలుల పూజ యజ్ఞాలు నిర్వహించుకోవడం, దీక్షలు ఉన్న వాళ్ళు వెళ్ళి జపం చేసి శక్తిని పెంపొందించుకోవడం జరుగుతూ ఉంటుంది. పర్సనల్గా నేను కూడా ఎక్కువ బెనిఫిట్ పొందాను.
ఓకే.
అంబుబాచి ఉత్సవాలకు వెళ్ళి నేను అక్కడ దీక్షలు చేయడం ద్వారా, యజ్ఞాలు చేయడం ద్వారా ఎక్కువ నేను బెనిఫిట్ పొందాను. అదే
అమ్మ, మీరు పంచ బలులు అనేసి అని అన్నారు. అసలు బలులు ఎందుకు ఇస్తారమ్మా? అసలు బలులు ఇవ్వడం ద్వారా నిజంగానే అమ్మవారు బలిని కోరుకుంటుంది అనేసి అంటారా?
అంటే అమ్మవారు బలి కోరుకోదు, ఎందుకంటే సృష్టిని సృష్టించిన అమ్మవారు బలి కోరుకోదు కదా. అమ్మవారికి పరివార దేవతలు ఉంటారు ఒకటి, ఇంకొకటి భూత బలి అంటారు. అంటే ఎవరైతే ఈ నెగిటివ్ ఫోర్సెస్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి వాటికి లంచం ఇచ్చి బయటకు పంపించేయడం అన్నమాట. అవి ఏ దృష్టితో మనల్ని వచ్చి హింసించాలని ప్రయత్నించినా కూడా వాటికి ఆహారాన్ని అందించి శాంతింపజేసి అటువంటి ప్రక్రియ. అక్కడ అమ్మవారి బలిపీఠం దగ్గర క్షుద్రశక్తులు అనేవి రక్తాన్ని బలిగా తీసుకుని అమ్మవారి బలిపీఠం దగ్గర అణచబడి ఉంటాయి. కాబట్టి అక్కడ బలులు అనేది ప్రధానంగా చెప్పబడింది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీస్కి ఇస్తారు.
అవి తీసుకొని ఏవైతే పీడిస్తూ ఉంటాయి క్షుద్ర శక్తులు, అవి కంట్రోల్గా ఉంటాయి కామాఖ్యలో, ఎవరిని ఇబ్బంది పెట్టవు.
ఓకే. అలాగే అమ్మ, అసలు కామాఖ్య అమ్మవారి యొక్క విశిష్టతను, కామాఖ్య కాళి అమ్మవారి యొక్క విశిష్టత గురించి, అసలు పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా చెప్పారమ్మా. Thank you so much అమ్మా.